Hi friends, welcome to my channel. మనమైతే bigg Boss start అయ్యి ఎగ్జాక్ట్ 1 వీక్ అయింది. 1 వీక్ అయిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ వీకెండ్లో ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాము. ఈ వీక్లో ఎవరు వెళ్తారు, ఎవరు ఉంటారు అనేది మనం చూద్దాము. ముందుగా అయితే బాటంలో ఉన్నది మాత్రం షష్ఠి అండ్ సైని, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు దాంట్లో ఎవరో ఒకరు మాత్రం ఎలిమినేట్ కంపల్సరీ అవుతారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బాటమ్ ఓట్స్ మాత్రం వాళ్ళకే ఉన్నాయి కాబట్టి. ఈ వీక్లో అయితే మ్యాక్సిమం నాకు సార్ అయితే చాలా ఫైర్ అయినట్లు అనిపించింది. ఎందుకంటే నాకు సార్ ఫైర్ కావడం ఇది కదా కావాల్సింది ఈ వీక్లో అన్నంత ఫైర్నెస్ అనిపించింది. ఎందుకంటే మాస్క్ మాన్ మాట్లాడే విధానం మాత్రం ఏమాత్రం కరెక్ట్ లేదు. ఎందుకంటే ఇమాన్యువల్, తనుజ, భరణి వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు తనుజ మాత్రమే లేడీ అనుకున్నా కానీ వీళ్ళిద్దరు కూడా లేడీ అని ఆ పాయింట్ అంటే చాలా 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 బ్యాడ్ పాయింట్ అది. ఆ విషయం మీద ఈయన నాకు సార్ ఫైర్ కావడం జరిగింది. ఫైర్ కావడం ఎగ్జాక్ట్ 100% ట్రస్టబుల్ అనే పాయింట్ అని నాకు అనిపించింది. ఇంకా ఆయన ఏదో కవర్ చేద్దామని చూసిండు, కానీ అది వర్కౌట్ కాలేదు. ఇంకా ఆ విషయంలో అయితే ఫైర్ కావడం జరిగింది. కామన్ పీపుల్స్ అయితే కొంచెం ఎక్కువ చేస్తున్నాము, సెలబ్రిటీస్ తక్కువ చేస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే it's my personal opinion. ఎందుకంటే ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. మనకు bigg Boss అనేది రియాలిటీ షో, అందరికీ కనిపిస్తుంది కదా ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి. అందరు ఆల్మోస్ట్ బాగా ఆడుతున్నారు. ఇక్కడ సంజన వచ్చేసి ఆమె కెప్టెన్సీ అంటే హౌస్లో ఫస్ట్ కెప్టెన్ కావడం అసలు నాకు చాలా షాక్ అనిపించింది. ఎందుకంటే ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు, ఏ టీమ్మేట్స్ గొడవడినా ఆమెకు సంబంధం లేకుండా కూర్చుంటది. ఆమె వలన పాయింట్ తీసుకొచ్చి గొడవడ్డా ఆమెకు సంబంధం లేకుండా ఉన్న నేనైతే ఏం మనిషిరా బాబు అనుకున్నా. కానీ సంజన మాత్రం వెరీ టాలెంటెడ్ అని నాకు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరు ఆల్మోస్ట్ రాము రాథోడ్ మాత్రం నిన్న అయితే చింపి పడేసిండు ఫ్రెండ్స్. మస్తు అంటే మస్తు ఆడిండు. కానీ సంజనకు మాత్రం మైండ్ గేమ్ ఉన్నందువల్లనే ఆమె శ్రీజను తను ఆడడానికి తను చూస్ చేసుకుంది. శ్రీజ వలన ఆమె గెలిచింది. ఎందుకంటే ఆమె కరెక్ట్ పర్సన్కి చూస్ చేసుకున్న వలన ఇంకా ఆ విధంగా ఆడి ఆమె అయితే ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్ విన్ అయ్యి ఫస్ట్ కెప్టెన్ అయ్యింది. అండ్ ఆల్మోస్ట్ అందరు బాగానే ఆడుతున్నారు ఫ్రెండ్స్. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్స్ మాట్లాడే విధానం మాత్రం అటు ఇటు అవుతుంది మాస్క్ మ్యాన్ విషయంలో అయితే. అండ్ నేను రీతు చౌదరి గురించి కూడా 1 మినిట్ మాట్లాడాలని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే రీతు చౌదరి బయట అయితే బ్యాడ్గా ఉంది ఒపీనియన్, కానీ ఇంట్లో కూడా బ్యాడ్గా అని అనుకోవద్దు. ఎందుకంటే ఆమె ఉండే విధానమైన, ఆమె ఉండే తీరు అయినా, ఆమె ఆడే గేమ్స్ బట్టి అయినా ఏదైనా సరే అది చూసి మనం ఒక పర్సన్కి జడ్జి చేయాలి. కానీ ఆమె బయట కూడా బ్యాడ్గానే ఉందని చెప్పేసి ఇక్కడ కూడా బ్యాడ్ అని అనుకోవడం చాలా రాంగ్. ఎందుకంటే బయట ఒక విధంగా ఉన్నా లోపల ఒక విధంగా ఉన్నా అట్లా ఉండరు కదా ఫ్రెండ్స్. మనకు ఏది మన రియాలిటీ ఏది ఉంటుందో అదే bigg Boss లో బయటపడుతుంది. అండ్ మీరు ఖచ్చితంగా మంచిగా ఆడి మంచి బిహేవియర్ ఉన్న పర్సన్కి మాత్రమే ఓట్స్ వేయగలరు. అండ్ ఇక్కడ వచ్చేసి తనుజ కూడా బాగా ఆడుతుంది. తనుజ కూడా, ఇమానువల్ కూడా బాగా ఆడుతుండు. ఇమానువల్ మాత్రం ఎంటర్టైన్మెంట్ మాత్రం అడా ఫిక్స్ అన్నట్లు ఎంటర్టైన్మెంట్ చేస్తుండు. ఇంకా ఇక్కడ వచ్చేసి సుమన్ కూడా ఆయన ఏం ఆడతలేడు, సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా సుమన్కి ఓట్స్ ఎక్కువ పడుతున్నాయి. ఎందుకంటే ఆయన కొన్ని ఓల్డ్ మూవీస్లో యాక్టర్గా పనిచేసినందున ఆయనకు ఓట్స్ అనేది మంచిగా వస్తున్నాయి. ఇక్కడ షష్ఠి అయితే తన యొక్క మాట తీరైనా సరే, తను ఉండే విధానమైనా సరే, ఏ పాయింట్ కూడా తను బయట తనది కనిపించలేదు. సైనేదైనా కొంచెం ఏడవడము, నవ్వడము ఏదో కొంచెం కనిపించింది. కానీ ఈమెదైతే షష్ఠిదైతే ఏం కనిపించలేదు. ఇంకా ఆమెది కూడా ఏదైనా చూస్తే బాగుండని నాకు అనిపించింది. కానీ ఇంకా మాస్క్ మ్యాన్కి నాకు సార్ ఫుల్ ఫైర్ అందువలన సెల్ఫ్ ఎలిమినేట్ అవుతాడేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు కూడా మీ ఒపీనియన్ కూడా ఏముందో ప్లీజ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి ఇకపైన. ప్లీజ్ మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ వస్తాయి. Bye friends.